భాగ భాగస్వామ్యం చేసుకుందాం. నమస్కారం.
మన యోగా యోగా మ్యాట్ దీన్ని క్యాటలాగ్ మన చైర్పర్సన్ గారు ఆవిష్కరిస్తారు. మన జిల్లా ఎస్పీ గారు నిమిషాలు ప్రసంగించవలసింది. Tourism department R D and E D గారిని రెండు నిమిషాలు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని మే ఇరవై ఐదు నుండి జూన్ ఇరవై ఒకటి వరకు నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా పర్యాటక శాఖకు సంబంధించి ప్రముఖ పర్యాటక ప్రదేశాలని వంద ఎంపిక చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారు మరియు అధ్యక్షులు జిల్లా పర్యాటక మండలి వారు చెప్పినట్లు వారి ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లాలో మనము నాలుగు ప్రదేశాల్లో ఈ యోగా కార్యక్రమాన్ని, యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మొదటిగా ఈరోజు స్వర్ణాల చెరువు ఒడ్డున ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం ఘనంగా. స్వర్ణాల చెరువుకి అత్యంత ముఖ్యమైన పర్యాటక ప్రాంతంగా మనకు మనుగడలో ఉంది. అలాగే ఈ ప్రాంతంలో బారాషి దర్గా, అలాగే ఇరగాలమ్మ దేవస్థానం కుల మతాలకు అతీతంగా నెల్లూరు ప్రజలకి మరియు రాష్ట్ర స్థాయిలో ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన భక్తులకు మనకు ప్రముఖ పర్యాటక మరియు దేవాలయాలుగా ఈ ప్రస- ప్ర- ప్రభసిల్లుతున్నాయి. ముఖ్యంగా మనకు బారాషి దర్గాలో ప్రతి సంవత్సరం రొట్టెల పండుగని ఏర్పాటు చేసుకుంటాం. ఈ రొట్టెల పండగకి లక్షలాది మంది భక్తులు రావడం జరుగుతుంది. భక్తులతో పాటు పర్యాటకులు కూడా ఈ ప్రాంతానికి అనేక మంది వస్తూ ఉంటారు. రొట్టెలు మార్పిడి చేసుకొని వారి వారి కోరికలు తీర్చుకోవడం జరుగుతుంది. అలాగే ఇక్కడ స్వర్ణాల చెరువు ఒడ్డున ఉన్న ఇరుగాలమ్మ దేవస్థానం అమ్మవారు గ్రామదేవతగా వెలుసెల్లుతూ భక్తుల కోరికల్ని తీరుస్తున్నారు. అలాగే గౌరవ జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా పర్యాటక మండలి అధ్యక్షుల వారు ఈ స్వర్ణాల చెరువు అభివృద్ధి కోసం బోటింగ్, ఇతరత్ర కార్యక్రమాల ఏర్పాటు కోసం కార్యక్రమాలు చేయబోతున్నారు. ముఖ్యంగా నెల్లూరు జిల్లాకు సంబంధించి beach tourism, Mypadu beach development, అలాగే మనకు పెంచలకోన పెనుశిల లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం మినిస్టర్ ఆఫ్ టూరిజం భారత పర్యాటక మంత్రిత్వ శాఖ ద్వారా అమలు చేస్తున్న ప్రసాద్ స్కీమ్ ద్వారా కలెక్టర్ గారు ఫండ్స్ మొబిలైజ్ చేయడం కోసం ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నాం. ఉదయగిరి అభివృద్ధి కోసం కూడా సారు మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినారు, వాటిని కూడా చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇవన్నీ మించి స్థానికంగా ఉన్న మ్యూజియం, ఇతరత్ర హెరిటేజ్ స్పాట్స్ని, చరిత్ర చారిత్రాత్మక ప్రదేశాలన్నింటినీ కూడా డెవలప్ చేయడానికి సార్ ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాం. ముఖ్యంగా స్వర్ణాంధ్ర టూరిజం పాలసీ ప్రకారం పర్యాటకుల్ని ఎక్కువ మందిని ఆకట్టుకోవడం, అలాగే వారు కనీసం ఒక ప్రదేశంలో రెండు మూడు రోజుల పాటు ఉంటే మనకు ఆర్థికంగా రెవెన్యూస్ వచ్చే అవకాశం ఉంది. తద్వారా జిల్లా అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంది. ఈ బాటలో సార్ మాకు గైడెన్స్ ఇస్తూ, దిశానిర్దేశం చేస్తూ పర్యాటక అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్నాం. మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన మున్సిపల్ కమిషనర్ గారిని ఒక రెండు నిమిషాల్లో పూర్తి చేసే సమయం తక్కువగా ఉంది కాబట్టి దయచేసి పెద్దలు అన్నదా భావించవద్దు.
అందరికీ నమస్కారం. ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా నెల్లూరు నగరంలో జిల్లా కలెక్టర్ గారు మరియు పర్యాటక శాఖ వారి ఆధ్వర్యంలో ఇక్కడ స్వర్ణాల చెరువు నెక్లెస్ రోడ్డు పైన ఏర్పాటు చేసినటువంటి యోగాసన కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, జేసీ గారు, అడిషనల్ ఎస్పీ గారు, ఆర్జేడీ టూరిజం వారు, జేడీ ఆయుష్ వారు, వచ్చినటువంటి జిల్లా అధికారులు, అందరూ ప్రభుత్వ ఉద్యోగులు, మరి ప్రజలకు, ప్రజాప్రతినిధులు, జెడ్పీ చైర్పర్సన్ గారికి ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేస్తూ, ఇది గొప్ప శుభదినం. నెల్లూరు నగరంలో ఇటువంటి గొప్ప కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసేందుకు దార్శనికులైనటువంటి జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా పర్యాటక శాఖ వారికి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, కలెక్టర్ సార్ చెప్పినట్లుగా నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇంటికి ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవం యొక్క ఉద్దేశము, దాని యొక్క లక్ష్యాలు చేరాలని, దానికి సచివాలయ సిబ్బందితో పాటు ప్రజలు కూడా భాగస్వాములై మీడియా మిత్రులు అందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం, అందరూ కూడా యోగా యోగాను అభ్యాసం చేయడంతో పాటు ప్రతి ఇంటికి ఈ యోగా అభ్యాసం యొక్క ముఖ్య ఉద్దేశం, దాని లక్ష్యాలను చేర్చాలని చెప్పి అందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
యోగాను స్టార్ట్ చేద్దాము. మన యోగా గురువు గారు విజయ్ కుమార్ రెడ్డి గారు వేదికను అలంకరించి ఈ ప్రోగ్రామ్ ను కంటిన్యూ చేయవలసిందిగా కోరుచున్నాము. పైన ఉన్న పెద్దలందరూ మ్యాట్లు వేస్తాము, కింద యోగాకు చేయమని కోరుతున్నాను.
చివరిలో ఉన్నారు ఇప్పుడు వచ్చిన వాళ్ళు మధ్యలో రెడ్ లైన్ రెడ్ కార్పెట్ ఉంది కదా, ఈ కార్పెట్ మధ్యలో కూర్చోవడానికి యోగా మ్యాట్ వేసుకుని మీరు యోగా చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. గురువు గారు విజయసింహారెడ్డి, విజయమోహన్ రెడ్డి గారు.
యోగా కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. అందరూ వారి వారి స్థానాల్లో కూర్చుంటాం.